నేను పిల్లల్ని బాగా చదివించండి ఒకటి ఈ మధ్యన పిల్లల ఫోన్లు పట్టుకొని బాగా ఆర్డర్ అవేందో అదేందో ఏమంటారు వాటిని బెట్టింగ్ లాగా లేకపోతే రెమీ గేమ్ లక పబ్జీ గేమ్ లక అవోటి ఒకటి ఆడి ఆడి పిల్లలు అప్పులపాలే అయ్యవాళ్ళని పరిశానం చేస్తున్నాడు నేను మా పిల్లల్ని కోరేది ఒక్కటే ఏ షార్ట్ కట్ ఎవరు మనకి పైసలు ఇవ్వడు ఏదో ఈ పబ్జీ గేమ్ లో పైసలు సంపాదిస్తా రాత్రికి రాత్రి నేను పెద్దగా అయిపోతా కారు కొంటా మోటార్ సైకిల్ కొంటా ఇల్లు కట్టా నీ ఆలోచన మంచిదే కానీ ఎవడు మనకు పైసలు నిన్ను గుజుకోనికే వాడు గేమ్లు పెట్టాల తప్ప నీకు పైసలు ఏ నీకు మోసం అందులోకి పోకుండి మీ అయ్యవర్ నువ్వు పరిశీలించేయకుండ్రి మీరు పరిశాన్ కాకుండా నా దగ్గర ఒక గన్మెన్ రాముల పట్ల ఊర్లో ఇట్లానే ఆన్లైన్ గేమ్లు ఆడి ఆడి అప్పులైపోయి అప్పులు ఎంత కట్టాలో తెలవక ఇద్దరు చిన్న పిల్లలు ఐదేళ్ల ఏడేళ్ల పిల్లల్ని దుపాటుతో కాల్చి చెప్పిండు భార్యను కాల్చిన పిండి ఆయన కాల్చడం చచ్చిపోయి ఎందుకు ఈ ఆన్లైన్ పైసలు అప్పుల పాలైపోయి అప్పులు కట్టలేక ముఖం చెల్లక ఉరుగెట్టుకొని చచ్చిపోయే పరిస్థితి వస్తాం ఏ ఊర్లో అయినా పిల్లలు రాత్రంతా దాకా పొద్దుదాకాడుకుంటారు కొంతమంది అందరిని అట్టలేరు కొంతమంది దానికి అలవాటు పడ్డారు గుడుబకు గంజాయికి ఆన్లైన్ గేమ్లకు పోయి జీవితాలు ఖరాబ్ చేసుకుంటున్నారు దయచేసి యువతి యువకులు అమ్మాయిలేం చేస్తలేరు పిల్లలంతా పనిచేసి మగ పిల్లలు ఆలోచన చేసి మీరందరూ కూడా ఈ ఆన్లైన్ గేమ్లు బంద్ చేయండి చదువు మీద దృష్టి పెట్టండి అంబేద్కర్ ఎంత కష్టపడ్డాడు ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నాడు ఆయన ఎంత కష్టపడితే పైకొచ్చిండు ఎవరమైనా కష్టాన్ని నమ్ముకోవాలి సద్మార్గంలో నడవాలి ఒకరోజు లేదని కావచ్చు న్యాయం నిలబడ్డది ధర్మం నిలబడ్డది కష్టం గెలుస్తుంది మంచి ధర్మే నిలబడుతుంది కష్టం చేయండి తప్పకుండా బాగా చదవండి ఏ పని నమ్ముకున్నా ఆ పనిలో గట్టిగా చేస్తే తప్పక విజయం వస్తుంది సగం సగం చేస్తే ఏది కాదు రేవంత్ రెడ్డి లేక ఏది కొని ఏ పని అయినా ఒక్కటే పెట్టుకోవాలి గట్టిగా చేయాలి దాన్ని ఎంబడం అంటే ఎవరైనా పైకి వస్తారు ఎవరైనా బీకపోవడానికి అవకాశం ఉంటుంది దయచేసి గుడుంబాలు గంజాయిలు ఈ ఆన్లైన్ గేములు పట్టాలు అన్ని బంద్ చేసి మంచి మార్గంలో నడవండి అమ్మా పేరు అమ్మానాయనకు అమ్మా నాయన గర్వపడేటట్టు చేయండి అమ్మా నాయన కళ్ళల్లో నీళ్లు పెట్టించకండి తల్లిదండ్రుల తల దించుకునేటట్టు చేయకండి మీ తల్లిదండ్రులు తలెత్తుకునే విధంగా బాగా చదవండి కష్టపడండి ఈ వ్యసనాలకు దూరంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ జై భీమ్ జై తెలంగాణ